మన గౌరవ శాసనసభ్యుడు ఆదిశీన గారు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఏదైతే suramma ప్రాజెక్టును సాధించినాం. ఇప్పుడైతే మొట్టమొదటిగా ఆ యొక్క మత్తడి వద్ద పనులు కూడా ప్రారంభమైనాయి. మేము అధికారంలోకి వస్తే పద్దెనిమిది నెలల లోపల ఆ యొక్క ప్రాజెక్టును మేము ప్రారంభిస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి గారి మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారం ఆరు నెలల లోపలనే కుడి ఎడమ కాలువలకు సర్వేలు కూడా పూర్తి కాబడుతున్నాయి. అదేవిధంగా ఆ యొక్క చెట్టు పనులు కూడా, ఆ యొక్క మత్తడి పనులు కూడా ప్రారంభమైనాయి మూడు రోజుల నాడే. మీరందరూ కూడా రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా రైతులకు అక్కడ స్టోరేజ్ నీళ్లు ఆగినట్టుగా స్టోరేజ్ అయితే ఇక్కడ kalikota నుంచి korutla దాకా కూడా ఆ యొక్క నీటి వనరులు తగ్గకుండా మంచిగా పుష్కలంగా నీళ్లు ఉంటాయని, అదేవిధంగా రైతులకు మేలు చేసే కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతు లోకానికి యొక్క మేలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీ ఆశీర్వదించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొక మరొకసారి రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆదిశీనన్న గారికి ప్రత్యేకంగా ఈ యొక్క పనులు ప్రారంభించినందుకు గాను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
kathalapur మండల కేంద్రంలో ఏదైతే గత పది సంవత్సరాలుగా kathalapur Medipalli మండలాల రైతుల ఆకాంక్ష అయినటువంటి suramma project పనులు ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పెద్దలు ఆదిశీనన్న గారు కేటాయించిన డబ్బులు పది సంవత్సరాలుగా అప్పుడు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడే జరిగి ఉండేటివి. కానీ అధికారంలోకి తెలంగాణ ఇష్యూ రావడంతో అదే రోజు అప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత వెంటనే తెలంగాణ ప్రభుత్వం రాగానే ఇక వస్తుంది ఆగస్తుంది ఇక అయితే పనులని ఇన్ని రోజుల నుంచి పది సంవత్సరాలుగా నమ్మించి ఓట్లు దండుకున్నారు పోయిన ప్రభుత్వం. అదే మేము అప్పుడు ముప్పై ఎనిమిది నిరస నిరసనలు చేసినా కానీ వారికి ఏ కొంచెం కూడా కనువిప్పు కలగలేదు. ఏదైతే పెద్దలు ఆశీనన్న గారు ప్రతి ఒక్కరు ఏదైతే జీవన్ రెడ్డి గారిని అలాగే ముఖ్యమంత్రిని అప్పుడున్న పిసిసి అధ్యక్షులు అయితే రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చి మరి ఇక్కడ ఉన్న సమస్యను వారికి వివరించి, ఇప్పుడు గవర్నమెంట్ రాగానే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు ఆకాంక్ష నెరవేర్చి నెరవేర్చి suramma ప్రాజెక్టును పూర్తి చేస్తామని మాట ఇచ్చినాం. ఆ మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు రైతుల పక్షాన, ఏదైతే kathalapur మండల ప్రజల పక్షాన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే సీనన్న గారికి రైతుల పక్షాన ఇక్కడ పాలాభిషేకం చేసి వారి తరపున మేము ఇక్కడ kathalapur మండల కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఏదైతే మరొకసారి ఈ యొక్క సీనన్న పెద్దలు ప్రభుత్వ విప్ ఆ సీనన్న గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు వీరు అప్పుడు ఆ టైంలో పాదయాత్ర చేసినప్పటికీ కూడా వాళ్లకు ఏమాత్రం కనువిప్పు కలగలేదు, వాళ్ళకి చేత కాదు అనే విషయం గుర్తు గుర్తుండిపోయింది పోయిన ప్రభుత్వానికి. ఇప్పుడు మేమిచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకొని మత్తడి పనులు ప్రారంభించడం, అలాగే తూము పనులు కూడా ప్రారంభమవుతాయి. ఈ ఇప్పుడున్న పరిస్థితులలో భూగర్భ జలాలు ఇంప్రూవ్ అయ్యి ఇక్కడ నుంచి పడితే కోరుట్ల దాకా భూగర్భ జలాలతో రైతులకు సుఖ సంతోషాలతో పంటలు పండి ఉంటారని కోరుకుంటూ, రానున్న కాలంలో కుడి ఎడమ కాలువలు కూడా భూ నిర్వాసితులకు డబ్బులు ఇప్పించి కుడి ఎడమ కాలువ కూడా పూర్తి చేసి రైతులను ఆదుకుంటామని కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.